గోదావరి, కృష్ణా జిల్లాల్లో మూడో రోజు కోడి పందాలు జోరుగా సాగాయి. సినిమా సెట్టింగ్ల తరహాలో ఏర్పాటు చేసిన బరుల్లో కోళ్లు హోరాహోరీగా తలపడ్డాయి. గుండాట, జూద క్రీడలు కూడా భారీగా నిర్వహించారు. ఈ 3 రోజుల్లో వందల కోట్ల రూపాయలు చేతులు మారినట్లు అంచనా వేస్తున్నారు.
కృష్ణా జిల్లా కంకిపాడులో మూడో రోజు కోడి పందాలు జోరుగా సాగాయి. చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు చుట్టుపక్కల వారంతా వచ్చి పందాలను తిలకించారు. మొత్తం 4 బరులు ఏర్పాటు చేయగా 3 బరుల్లో చిన్న పందాలు, ప్రధాన బరిలో పెద్ద పందాలు నిర్వహించారు. ఈడుపగల్లులోనూ భారీగా పందాలు నిర్వహించారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో అత్యంత పెద్ద బరి ఇక్కడ ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది. బరిలోకి దింపేందుకు అత్యుత్తమమైన జాతి కోళ్లను ఇక్కడికి తీసుకొచ్చారు. పందాలను వీక్షించేందుకు ఇతర రాష్ట్రాల నుంచి జనం భారీగా తరలివచ్చారు. మహిళలు కూడా ఉత్సాహంగా పందాల్లో పాల్గొన్నారు.
సంక్రాంతి సంబరాల్లో ఇక్కడికి మాకు ఎక్కువగా హైదరాబాదు, గుంటూరు, విజయవాడ, నరసరావుపేట, రాజమండ్రి నుంచి ఎక్కువగా లేడీస్ ఇక్కడికి వచ్చి పాల్గొనడం జరుగుతుందండి. 2 గ్యాలరీలు కట్టించాం. ప్రతి సంవత్సరం ఒక గ్యాలరీ కడతాం. ఈ సంవత్సరం 2 బిర్రెల్లో 2 గ్యాలరీలు కట్టిస్తే ఒక్కో దాంట్లో 600-800 కుర్చీలు వేసినా కూడా లేడీస్ చాలకుండా అంతమంది లేడీస్ వచ్చారు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
రంగరంగ వైభవంగా తయారు చేశారండి ఈ వైభవం. మా ఈడుపుగల్లో ఇది జరుగుతున్నందుకు ధన్యవాదములండి. ఎక్కడెక్కడి నుంచో నలుమూలల నుంచి వచ్చి మా ఈ విజయానికి తోడ్పడిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు సార్.
తెలంగాణ ఖమ్మం నుంచి వచ్చామండి. ఇక్కడ చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయి పోటీలు. ఎక్కడెక్కడి నుంచో విదేశాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చారు. సంక్రాంతి సంబరాల్లో మేము కూడా పక్క రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ భాగం అయినందుకు మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ నిర్వాహకులు కూడా సకల సౌకర్యాలు కల్పించారు. ఫుడ్ అన్ని అవైలబుల్ ఉండేట్టుగా చూశారు. ఇంకా ఇట్లాంటి ఉత్సవాలు అందరూ భాగస్వామ్యం అయినందుకు చాలా ఆనందంగా ఉంది.
సంక్రాంతి సంబరాలు చూడడానికి ప్రతి సంవత్సరం వస్తాను ఇక్కడికి. 3 రోజులు బాగా ఎంజాయ్ చేసి వెళ్ళిపోతాం ఊరికి. మాక్సిమం ఏర్పాట్లు చేసినారు. ఇంతకన్నా చేయాలంటే చేత కాస్త కంట్రోల్ ఈవెన్ జనాలు వేల సంఖ్యలో వస్తున్నారు కదా. ఇప్పుడు కూడా ఆర్గనైజర్స్ బాగానే కంట్రోల్ చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళ శాయశక్తులు వాళ్ళు కృషి చేస్తున్నారు. పాపం ఫ్యామిలీస్ వస్తున్నారు, ఎవరు అందరూ వచ్చి బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఆడేటోళ్ళు ఆడుతున్నారు, చూడడానికి వచ్చిన వాళ్ళు చూడడానికి వస్తున్నారు.
కృష్ణా జిల్లా కోసూరులో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పక్కనే కోడి పందాలు, గుండాట, పేకాట నిర్వహించారు. స్కూల్ ప్రాంగణం వద్ద మద్యం ఏరులై పారింది. మద్యం సీసాలు పగిలి గాజు పెంకులు ఎక్కడ పడితే అక్కడ పడ్డాయి. దీంతో విద్యార్థులకు గాయాలయ్యే ప్రమాదం ఉందని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో మూడో రోజు 3 చోట్ల పందాలు జోరుగా నిర్వహించారు. పక్కనే గుండాట, కోతముక్క లాంటి జోద క్రీడలు ఏర్పాటు చేయడంతో జనం భారీగా తరలివచ్చారు.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కోడి పందాల బరులు కలకళ్లాడాయి. తెల్లవారుజాము నుంచే పందెం రాయుళ్లు పందాలు మొదలు పెట్టారు. గుండాట, పేకాటల్లో కూడా జనం భారీగా పాల్గొన్నారు. నిర్వాహకులు ఫోన్ పే, గూగుల్ పే ద్వారా కూడా నగదు స్వీకరిస్తుండటంతో పందెం రాయుళ్లు రెచ్చిపోయారు. కాకినాడ జిల్లా వ్యాప్తంగా కోడి పందాలు జోరుగా సాగాయి. తాళ్లరేవు మండలం పిల్లంక గాడిమొగ గ్రామ పరిధిలో ఏర్పాటు చేసిన బరుల వద్దకు మహిళలు, యువత భారీగా రావడంతో ఆ ప్రాంతమంతా జాతరను తలపించింది. పందెంలో చనిపోయిన కోళ్లకు కూడా భారీగా గిరాకీ ఉంది. ఒక్కో కోడి 3,000 నుంచి 5,000 వరకు ధర పలికింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రావులపాలెం, ఆత్రేయపురం, ఆలమూరు, కొత్తపేట మండలాల్లో పెద్ద ఎత్తున పందాలు నిర్వహించారు. పందాలను తిలకించేందుకు ఇతర రాష్ట్రాల నుంచి సైతం జనం భారీగా రావడంతో ఆ ప్రాంతాలన్నీ సందడిగా మారాయి.